అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు. అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు ఈరోజు నిర్వహించే సబ్ జూనియర్ విభాగానికి వచ్చినటువంటి అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు. అక్కినేని ముక్కులు సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత.
ఎవరో అక్కడ అడిగింది ఏ ఊరని? నీదే ఊరు? ఏ ఊరంట? పందానికి పెట్టనంటే వచ్చేటు.
వాళ్ళ ఫ్రెండ్ రాలా?
అయినా?
మన బ్యాచ్.
ఏం వస్తారు, ఏడే ఉంటారు, కొట్టుకుంటూ బేట.